కావ్య కడుపులో పెరుగుతున్న బిడ్డను కాదు, ఏకంగా కావ్యనే చంపేయాలని రుద్రాణి ప్లాన్ చేయడంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా జరిగింది. తన బిడ్డను ఎందుకు చంపేయాలని చూస్తున్నావంటూ కావ్య కాలర్ పట్టుకుని నిలదీయడంతో రాజ్ నిజం చెప్పేస్తాడు. అయితే రాజ్ మాటల్ని కావ్య నమ్మదు. మరో నాటకం ఆడుతున్నావా అంటూ నిలదీస్తుంది. ఇంతలో అప్పు లోపల నుంచి వస్తుంది. బావగారు చెప్పేది నిజమే అక్క అని అంటుంది. అవును వదిన, నేను అప్పు మొదటిసారి డాక్టర్ గారిని కలవడానికి వెళ్ళినప్పుడే మాకీ నిజం తెలుసు అని కళ్యాణ్ అంటాడు. అవును, బావగారికి నిజం చెప్పేసి మా గుండెల్లో భారాన్ని దించుకున్నాం. కానీ ఆ క్షణం నుంచే నీకు నిజం చెప్పలేక నీ ప్రాణాల్ని ఎలా కాపాడుకోవాలో తెలియక బావగారు నరకం అనుభవించారు అనంటుంది అప్పు. నీకు నిజం చెప్పమని అన్నయ్యకు ఎన్నోసార్లు చెప్పాం. కానీ నీకు నిజం తెలిస్తే నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకే విలువిస్తావని, నీ ప్రాణాలు కూడా లెక్క చేయవని బాధపడ్డాడు అంటాడు కళ్యాణ్. అందుకే అక్క, అందరూ బావగారిని తిడుతున్నా మౌనంగా భరించారు. నిన్ను కాపాడుకోవడం కోసం నీ కడుపులో పెరుగుతున్న తన వారసుణ్ణి కూడా వదిలించుకోవాలనుకున్నాడు అనంటుంది అప్పు. ఆఖరికి నువ్వు ఇల్లు వదిలేసి వెళ్లిపోయావని తెలిసిన క్షణమే మేం కూడా నిజం చెప్పేయాలనుకున్నాం. కానీ ఆ క్షణంలో కూడా అన్నయ్య నిన్ను కాపాడడం కోసం పడుతున్న తపన చూసి మేం మౌనంగా ఉండిపోయాం అనంటాడు కళ్యాణ్. నువ్వు చెప్పింది కరెక్టే అక్క, బావగారు నిన్ను మోసం చేశారు. నిజం చెప్పకుండా హాస్పిటల్కి తీసుకువెళ్లారు. జ్యూస్లో టాబ్లెట్ కలిపారు. బిడ్డను దూరం చేసుకోమని నిన్ను బాధ పెట్టారు. కానీ ఇదంతా చేసింది నీకోసమే అక్క, నీ ప్రాణాలు కాపాడడం కోసమే. తనకు వారసులు కావాలని భార్యలను టార్చర్ చేసే మగాళ్ల మధ్యలో తన భార్య ప్రాణమే ముఖ్యమనుకున్న బావగారు బంగారం అక్క. అలాంటి బావను తప్పుపట్టకు, ఇలా నిందించకు, అవమానించకు అని అంటుంది అప్పు. నువ్వు వెళుతున్న దారి తప్పు అన్నయ్యా. నువ్వు చేస్తున్న పని వల్ల తన బిడ్డకు దూరమైతే వదిన నిన్ను జీవితాంతం క్షమించదు, ఒక శత్రువులా చూస్తుంది అని చెబితే అన్నయ్య ఏమన్నాడో తెలుసా వదిన? ఒరే, అది నన్ను అసహించుకున్నా పర్లేదు, ప్రాణాలతో ఉంటే చాలరా అని అన్నాడు వదిన అంటాడు కళ్యాణ్. ఇప్పుడు కూడా బావ నీకు నిజం చెప్పేవాడే కాదు. ఆవేశంలో నువ్వన్న మాటలకు నోరు జారడే తప్ప ఇలా జరగకపోయి ఉంటే నీకెప్పటికీ నిజం చెప్పేవారు కాదు. నీకు శత్రువులా మారైనా సరే నిన్ను కాపాడుకునేవారు అని అంటుంది అప్పు. ఒక్కసారి అన్నయ్యను చూడు వదినా, ఇప్పుడు కూడా తను అనుకున్నది జరగలేదని బాధపడ్డం లేదు. నోరు జారి నిజం చెప్పేశానే, నిన్నెలా కాపాడుకోవాలి అని బాధపడుతున్నాడు అని అంటాడు కళ్యాణ్. ఇంతలో ఒరే రాజ్, కన్నవాళ్లమైనా కూడా నువ్వేంటో తెలిసి కూడా నిన్ను నిందించావు, మమ్మల్ని క్షమించగలవా అనంటాడు సుభాష్. ఒరే రాజ్, నువ్వు మీ తాతయ్య గారికిచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోతున్నావని బాధపడ్డాను. కానీ ఈరోజు నా మనవరాల్ని కాపాడ్డానికి నువ్వు అందరి ముందు దోషిగా నిలబడ్డావంటే నాకు బాగా అర్థమవుతోందిరా. మీ తాతయ్య విలువలను నువ్వు అందరంత ఎత్తుకు తీసుకువెళ్లి నిలబెట్టావని అంటుంది ఇందిరాదేవి. నేను కూడా నానా మాటలు అంటున్నా మనసులో ఇంత బాధ దాచుకుని పైకి ఎలా ఉండగలిగావురా? నీ గొప్ప మనసును తెలుసుకోలేకపోయాన్రా, నన్ను క్షమించరా రాజ్ అంటుంది అపర్ణ. ఇక రాజ్ తాతయ్య రాజును మెచ్చుకుంటాడు. అందరూ రాజును క్షమించమని అడుగుతూ ఉంటారు. కావ్య మాత్రం ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. వెనకే వెళ్లిన రాజ్ కావ్యను ఓదారుస్తూ తన మనసులోని బాధను చెప్పుకుంటూ ఎమోషనల్ అవుతాడు.
మరోవైపు రాహుల్, రుద్రాణి ఇద్దరూ కలిసి ఇక నుంచి కావ్యను చంపడమే లక్ష్యంగా పెట్టుకుంటారు. రాజు ఒంటరిగా బయట నిలబడి ఆలోచిస్తూ ఉంటే మూర్తి, కనకం వెళ్లి క్షమించమని అడుగుతారు. ఇంతలో కావ్య బ్యాగ్ తీసుకొనొచ్చి మన ఇంటికి వెళదాం పదండి అని అంటుంది. కావ్య, రాజు కలిసి వెళ్లిపోతారు. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.